అందరికీ నమస్కారం అండి. బాబు వస్తే జాబ్ వస్తుందో లేదో తెలియదు కానీ బాబు వస్తే కరువు మాత్రం తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, కరువు బాబు అన్నదమ్ములు. అదేవిధంగా ఈసారి కూడా సేమ్ రిపీట్ అయింది. మొన్న మిర్చి రైతు, నిన్న పొగాకు రైతు, ఈ రోజు మామిడి రైతు. రైతుల వ్యతలు వర్ణనాతీతంగా ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ హయాంలో. ఎందుకంటే ఏ పంటకి గిట్టుబాటు ధర లేదు. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ఇరవై మూడు మంది ఎంపీలను ఇచ్చింది. కానీ ఒక్క ఎంపీ కూడా రైతు కష్టాలను గాని రైతు బాధలను గాని అర్థం చేసుకునే స్థాయిలో లేరు. కనీసం కేంద్ర ప్రభుత్వానికి రైతు గోడు వినిపించే ఎంపీ ఒక్కరు కూడా లేరు. కూటమిలోనే ఉన్నారు కదా మీరును, ఎందుకు అడగలేకపోతున్నారు? అంటే ఏమన్నా ప్రమాదాలు జరిగితే వచ్చి రీల్స్ చేసుకోవడానికి మీ ఎంపీలు ఉన్నారా? ప్రజల కష్టాలు మీకు పట్టవా? రైతుల బాధలు మీకు అర్థం కావడం లేదా? పక్కనే కర్ణాటక రాష్ట్రంలోని జేడీఎస్ అధినేత కుమారస్వామి గారు ఇదే సిచ్యువేషన్ ఎదురైతే కేంద్రానికి ఒక్క లేఖ రాస్తే కిలో పదహారు రూపాయల చొప్పున రెండున్నర లక్షల టన్నులు కొనడానికి కేంద్రం సుముఖంగా ఉందని చెప్పింది. అదే లెటర్ మీరు ఎందుకు రాయలేకపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు అదే జిల్లాలో పుట్టిన వ్యక్తి కదా, మీకు కూడా ఉండే ఉంటుంది కదా, మీకు అర్థం కావడం లేదా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఉన్న మామిడి రైతుల కష్టాలు? ఈ సంవత్సరం ఐదు పాయింట్ అరవై ఒక్క లక్షల టన్నుల నాణ్యమైన మామిడి దిగుబడి అయిందని అధికారులు చెప్పారు. కానీ తోతాపురి కిలో రూపాయికి కూడా రైతు అమ్ముకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాడు. అమ్ముకోలేక రోడ్ల మీద పారబోస్తున్నారు టన్నుల టన్నుల మామిడికాయలు. ఒక రైతు అంటున్నాడు, యాభై ట్రాక్టర్ల మామిడి పండితే ఒక్క ట్రాక్టర్ కూడా నేను అమ్ముకోలేకపోయాను ఈ సంవత్సరం అని చెప్పేస్తాను అంటున్నారు. మీరేమో మేము కిలో పన్నెండు రూపాయల చొప్పున కొనమని ఫ్యాక్టరీలకు చెప్పాం, వాళ్ళకి నాలుగు రూపాయలు మేము తిరిగి ఇస్తున్నాము అని గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ అక్కడికి పోతే కిలో కిలోకి మూడు నాలుగు రూపాయలు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇంకా మార్కెట్లో అయితే రూపాయి రెండు రూపాయలు కూడా ఎవరూ కొనడం లేదు. మీరు గొప్పలు చెప్పుకునే ప్రభుత్వమే తప్పితే ప్రజలకి న్యాయం చేసే గాని మంచి చేసే ప్రభుత్వం కూడా కాదు మీది. గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ధరల స్థిరీకరణ నిధి కింద మూడు వేల కోట్ల రూపాయలు ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఆర్బీకేల ద్వారా విత్తనాల దగ్గర నుంచి రైతు ఉత్పత్తిని అమ్ముకునేంత వరకు ఎంతో సహాయం చేశారు. రైతులకి ఉచిత బీమా ఇచ్చారు.
అంతేకాకుండా మెజారిటీ స్థాయిలో ఆరు పాయింట్ ఇరవై లక్షల మంది రైతుల దగ్గర నుంచి ఏడు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఉత్పత్తుల్ని కొనుగోలు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే జరిగింది. మీరు రైతులకే కాదు, ఫ్యాక్టరీల యజమానులు కూడా దండం పెడుతున్నారు మీ ప్రభుత్వాన్ని చూసి. ఎందుకంటే ఎగుమతి ఆర్డర్లు లేకుండా పల్పు అమ్ముకునే స్థాయి పరిస్థితి లేదు. పల్పు అమ్ముకోవడానికి ఎగుమతులు ఇస్తేనే మేము తోతాపురి కొంటాము అని ఫ్యాక్టరీ యజమానులు అంటున్నారు. వాళ్ళు కొనకపోతే మార్కెట్లో అన్నా అమ్ముదామంటే వాటికి ధరలు లేవు. ధరలు లేక మామిడి రైతు అల్లాడిపోతున్నారు. ఇలాంటి పరిస్థితిలో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా మీరు రైతుల్ని ఆదుకోలేకపోతున్నారు అంటే ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకొకటి లేదు. మహాప్రభో, మీకు చేతులెత్తి మొక్కుతున్నాను, రైతుల్ని ఆదుకోండి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక లేఖ రాయండి. రైతుకి గిట్టుబాటు ధర వచ్చేలాగా, రైతు బతికేలాగా చర్యలు తీసుకోండి. రైతే రాజు అని మనం గొప్పలు చెప్పుకోవడం కాదు, రైతుని రాజుగా నిలబెట్టడానికి అవసరం అవసరమైన అన్ని చర్యలు తీసుకోమని మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you.